ఉప సర్పంచ్ వైఎస్ఆర్సీ గారిని, కాశీ కాశీ మమతా గారిని
ఎంపీటీసీ మమతా మహేష్ గారు, మాజీ ప్రజాప్రతినిధులు single window vice chairman Kashimeni Mahesh Yadav గారు, యాదవ సంఘ పోరాడిన మన స్వర్గీయులు దివంగత నేత దొడ్డి కొమురయ్య గారి విగ్రహాన్ని గారు, single window vice chairman Mahesh Yadav గారు, అరవెల్లి ఉప సర్పంచ్ అరవెల్లి నారాయణ ఉప సర్పంచ్ గారు విగ్రహ ఆవిష్కరణ. జై తెలంగాణ, జై జై తెలంగాణ, తెలంగాణ బిడ్డ. తదనంతరం దొడ్డి కొమురయ్య గారికి తాజా మాజీ వార్డు మెంబర్ అల్వాల రేఖా నాగరాజు గారు, మాజీ వార్డు యాదవ సంఘం అధ్యక్ష కార్యవర్గ సభ్యులందరూ.
పెద్దలకు అందరికీ మరొకసారి పేరు పేరున మా యొక్క స్వాగత సుమాతని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని తక్కువ రోజులలో ప్రారంభించుకొని ఈరోజు ఆవిష్కరించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా
చూడు ఇక్కడ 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 చూడు ఇక్కడ. అరే చూడండి చూడండి ఇక్కడ.
సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
చూడండి చూడండి అందరు ఇక్కడ.
తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పెద్దల్ని, యూత్ సభ్యులను, యూత్ అధ్యక్షులు.